మరావు గారు మరి పాత సినిమాలు అంటే మాటలు కాదు కదా అసలు ఇవాళేమో హీరోలు ఏమో సంవత్సరానికి ఒకటో రెండు సంవత్సరాలు ఒక సినిమా చేస్తున్నారు అప్పట్లో రోజులు సినిమా చేసిన అప్పట్లేదు సార్ అప్పట్లో రోజులు అప్పట్లేవు అప్పట్లో రోజులు ఇప్పుడు సాంగ్లు చేసిన రాఘవేంద్ర గారు మాత్రం ముందు స్టార్టింగ్ సీన్లు మొదలుపెట్టి సాంగ్లు చేసుకొని అప్పుడు క్లైమాక్స్కి వెళ్తాడు అప్పటిదాకా లేదు క్లైమాక్స్ అప్పటిదాకా చేయరు చేయరు ఏదన్నా ఉంటే మధ్యలో ఏదైనా ఒకటి రెండు ఏదైనా సీన్ బై సీన్ ఏదైనా ఏదైనా ఫైట్లు చేయాలంటే తప్ప ఎన్ని చేశారు రాఘేంద్ర సినిమాలో నేను దగ్గర లేదంటే వంద సినిమాలు చేశాను సార్ అంటే మీ కెరీర్లో దాదాపు ఎక్కువ సినిమా రాఘేంద్రతోనే రాఘవేంద్ర రాఘేంద్రెడ్ ఎక్కువ ఎందుకని అలా అతుకుపోయారు అక్కడ అంటే సార్ ఇప్పుడు అంటే ఒక చోటు నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఇక ఆయన దగ్గర సెటిల్ అని చెప్పి సెటిల్ అయిపోయాను ఆయనతో పాటు సినిమాలు ఉన్నాయి కదా అని చెప్పి రెండు తెలుగు చేస్తే రెండు హిందీ చేసేవాడు నాలుగు సినిమాలు చేసేవాడు ఒక సంవత్సరంలో కానీ రెండు సంవత్సరాల్లో కానీ చేసి అన్ని హిట్ సినిమాలే దేవత దగ్గర నుంచి సింహం దగ్గర నుంచి తర్వాత ఎక్కడి నుంచి అన్ని ఆయనకు అన్ని కలిసి వచ్చినాయి రామారావు గారితో కానీ లేకపోతే ఇటు ఏ అంటే ఆయన మొదటి సినిమా బాబు అనుకుంటా సోమన్ బాబుతో సోమన్ బాబుతో బాబు ఫస్ట్ సినిమా దానికి కూడా పనిచేశారు మీరు దానికి కూడా పనిచేశారు అబ్బా వాళ్ళ కెరీర్ మొదటి నుంచి ఉన్నారు మీరు అయితే అదే అక్కడ వాళ్ళు ఇచ్చేసి ఇప్పుడు కుమార్జి గారు అని చెప్పేసి రంజిత్ గారు తర్వాత కుమార్ గారు అని చెప్పేసి మారుతి ప్రొడక్షన్స్ అని చాలా పెద్ద బయన అప్పుడు ఆ రోజు కాను రంజిత్ కుమార్ వాళ్ళ అది గుంటూరు అనుకుంటారు అవును అవును వాళ్ళు ముగ్గురు అన్నదమ్ములు వాళ్ళు ఓకే తర్వాత వచ్చాము కృష్ణ తోటి అయితే కొంచెం కొంచెం అట్లాగా రాఘవేంద్ర గారి ఆహార అలవాట్లు ఏంటండి అసలు అదే సేమ్ ఇప్పుడు ఆయన చూస్తే ఈయనను చూసినాడు ఈయన చూస్తే ఆయన చూసినట్టు ఎందుకనంటే అంటే ఆయన వస్తే ఈయన గురించి వెయిటింగ్ వస్తే ఆయన గురించి వెయిటింగ్ అన్నది లేదు ఫోర్ ముందు ఉండాలని చెప్పేసి లెక్కలు ఒక్కొక్క టైంలో చేసి రామారావు గారు వెయిట్ చేసేవాళ్ళు రాఘవేంద్ర గారి గురించి ఒక్కొక్క టైంలో గురించి అని చెప్పేసి కొన్ని బిఫోర్ ముందు అట్లా అట్లా వచ్చి ఉండేవాడు అట్లాగా అంటే ఇద్దరికి అండర్స్టాండింగ్ మాత్రం అండి రామారావు గారిని కొన్ని విషయాలలో మార్చిన విషయాలు లెక్క మాత్రం రాఘేంద్ర గారు స్టెప్ బై స్టెప్ అసలు మామూలుగా ఉండేది కాదు శ్రీదేవితోటి చేపించడం అన్నది వేటగాడు మామూలు విషయం కాదు అసలు ఇండస్ట్రియల్ అసలు ఎవరు కొంతమంది ఒప్పుకునే వాళ్ళు కాదు అందోళన అట్లా అట్లా అదృష్టం ఆయన గెలిచి వచ్చింది అట్లా మళ్ళీ సర్దార్ బాబాయుడే కానివ్వండి మిగతా ఏదే కానివ్వండి సదార్బాబు రెడ్డి చేసాము క్రాంత్ కుమార్ గారిది సదార్బాబు రెడ్డి కూడా మీరే చేశారు నేనే చేశాను మీరు చేస్తే దగ్గర తిరిగి రెండు మూడు వందల సినిమాలు చేసి ఉంటారు మీరు లెక్కగా మీరు తెలియదుగా లెక్క పెడతారు కదా అవును ముప్పై మూడేళ్ళు చెన్నైలో ఉండారంటే థర్టీ త్రీ ఇయర్స్ అండి మరి మాటల ఇక ట్రావెలింగ్ అంత ఇది ఏమి ఉంటుంది సార్ అట్లాగంత మామూలుగా ఏంటనంటే దేవుడు దేవాలని ఏంటనంటే ఒకరి వల్ల వెళ్ళాము ఒకరితోటి ఇదైంది మళ్ళీ ఏంటనంటే రామారావు గారితో ఆ కలిసి వచ్చిన అదృష్టం అని అనుకోవాలి అంత లెక్క అంత ట్రావెలింగ్ అనమాట లెక్క కలిసి వచ్చిన అదృష్టం సినిమా కూడా ఉంది కదా ఏదైనా సార్ నాకు తోటి వర్క్ చేసినంత మిగతా ఎవరు ఏమనుకున్నవాడు అతనితోటి వర్క్ చేసినంత ఈజీ వేరే వాళ్ళతో ఎవరితో వర్క్ చేసిన మనసు ఒప్పదు ఎందుకంటే ఆ వర్క్ అనేది అటుకుంటుంది అనమాట టైమింగ్ అన్నది మెయింటైన్ చేయాలంటే అంతతోటి మెయింటైన్ చేయాలి ఏమంటే ఎక్కడ ముదమల ఫారెస్ట్ ఎక్కడ ఊటీ రెండు గంటలు లేచేవాడు ముదమల ఫారెస్ట్కి పోవాలంటే అడ్డదారి ఏముంటాయో తెలీదు అతనితో పాటు ఒక పది మంది వెళ్ళాలి మళ్ళీ మేము అంతా రెడీ చేసుకొని వెళ్ళాలి ఆయన వెళ్ళిన అరగంటకంతా మేము మేము ముందు ఉండాలి ఒక్కొక్క టైంలో ఆయన అంటే మేము బయలుదేరిపోవాలి మళ్ళీ వెనకాల మళ్ళీ భోజనాలు వేరే సపరేట్గా బండి వస్తుంది ముందు టిఫిన్లను తీసుకొని మనం వెళ్ళిపోవాలి అప్పుడు వేటగాడు అట్లా చేసాం అక్కడ ముదమల ఫారెస్ట్లో అడిగి రౌండ్ అయితే టోటల్ అక్కడే చేసాం అడవి దొంగ కూడా అక్కడే చేసాం అట్లాగే ఆయన కాదు చిరంజీవి గారు చిరంజీవి గారు అక్కడే చేశారు ఎక్కువ షూటింగ్ అక్కడ జరిగే అడిగి రౌండ్ స్టార్టింగ్ సార్ అక్కడ అడిగి రౌండ్ స్టార్టింగ్ నుంచి అక్కడ సెటిల్ వేయడాలు నెక్స్ట్ వేటగాడు నెక్స్ట్ అడవి దొంగ అక్కడ దగ్గర లేదంటే ఆ ట్రావెలింగ్ అంతా ఓకే అట్లా జరిగింది అట్లాగా ఇప్పుడు మరి సోన్ సినిమాలకి ఏమైనా పని చేశారా మీరు సోనబాబు సినిమాలు అంటే ఇక అంటే ఇండివిజువల్ మధ్య లేదు రాఘేంద్ర గారితో రాఘవేంద్ర గారితో తోమ ఒకటి దొంగలు ఒకటి అవును తర్వాత వచ్చామో ఇంకా ఉన్నాయి సినిమాలు చాలా సరిపోయి ఇక మిగతా సోనబాబు కానీ కృష్ణ గారు కానీ వీళ్ళ ఆహారాలు కూడా నార్మల్గా ఉంటాయి అవును అంతే గానే అయితే నార్మల్గా అంతే అంటే రాఘేంద్ర గారితో ఎక్కువ వెళ్ళినానికి కొన్ని కొన్ని బ్యానర్లు ఏంటంటే నేను వర్క్ చేసిన బ్యానర్లు అన్ని వేరే వాళ్ళకి కప్పచెప్పేసేసి నేను రాఘేంద్ర గారితో వెళ్ళిపోయేవాడి అట్లాగా ఇవన్నీ పనిచేసేవాని కదా వాళ్ళ దగ్గర రాఘేంద్ర గారితో పని చేసుకునేవాన్ని మిగతా రాఘేంద్ర గారితో ట్రావెల్ అవుదామని నిర్ణయించుకున్నారు అంతే లెక్క వెళ్ళిపోయేది అలాగ